నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కడప జిల్లా చక్రాయపేట మండలం గండిలోని ప్రసిద్ధ ఆంజనేయ స్వామి క్షేత్రంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణ మాసం నాలుగో శనివారం సందర్భంగా పూజల అనంతరం స్వామివారిని సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. నాగవల్లి దళాలతో అర్చించారు. సుందరంగా అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో, రామనామమానే ఆ రామనామమానే వరఖడ్గమిదే, రామనామమానే వరఖడ్గమిదే, రామనామమానే వరఖడ్గమిదే.
అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆలయ అర్చకులు స్వామివారి మూలమూర్తికి తెల్లవారుజామున సుప్రభాత సేవలో భాగంగా మహాభిషేకం, విశేష పుష్ప అలంకరణ చేశారు. అనంతరం స్వర్ణ కిరీటాన్ని అలంకరించారు. ఆ తర్వాత స్వామివారికి వజ్రకవచాన్ని అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం స్వామివారికి మహానివేదన, మధ్యాహ్న మహామంగళహారతి పూజలు నిర్వహించారు.
కొండగట్టు అంజన్న ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. శ్రావణ మాసం చివరి శనివారం కావడంతో తెల్లవారుజాము నుంచే ఆలయానికి చేరుకొని క్యూలైన్లలో బార్లు తీరారు. ఈ సందర్భంగా అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మందపల్లిలోని శ్రీ శనేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శని త్రయోదశి సందర్భంగా తెల్లవారుజాము నుంచే ఆలయానికి చేరుకున్నారు భక్తులు. నువ్వుల నూనెతో స్వామివారికి తైలాభిషేకం చేశారు. భక్తులు భారీ సంఖ్యలో తరలి రావడంతో ఆలయ ప్రాంగణం సందడిగా మారింది. కాళేశ్వరాలయంలో భక్తుల రద్దీ నెలకొంది. శని త్రయోదశి కావడంతో వేకువజాము నుంచే సుదూర ప్రాంతాల నుంచి భక్తులు కాళేశ్వరం చేరుకుని పవిత్ర త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించారు. గోదావరి మాతకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామివారికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. నవగ్రహాల వద్ద శని పూజలకు భక్తులు బార్లు తీరారు. శనీశ్వరుడికి పూజలు చేసి శనిపీడిత బాధలు తొలగిపోవాలని వేడుకున్నారు. వేములవాడ రాజన్న ఆలయంలో రద్దీ కొనసాగుతోంది. శ్రావణ మాసం మరో మూడు రోజులే ఉండడంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తెల్లవారుజాము నుంచి స్వామివారి దర్శనానికి బార్లు తీరారు. స్వామివారికి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారికి అభిషేకాలు, అన్న పూజలు, అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి దాదాపు నాలుగు గంటల సమయం పట్టింది.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఏడు శనివారాల వ్రతం ఆచరించిన వారితో పాటు సాధారణ భక్తులు కూడా భారీ సంఖ్యలో తరలివచ్చారు. శ్రావణ మాసం ముగియనుండడంతో దాదాపు యాభై నుంచి అరవై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. గోవిందనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది.
శ్రీనివాస
అందరూ చేతులు పైకెత్తి
గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
తూర్పుగోదావరి జిల్లా నల్లచెరువులోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం స్వామివారికి పల్లకీ సేవ నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో హోమం నిర్వహించి మహాపూర్ణాహుతి సమర్పించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
ఏడుకొండలవాడ గోవింద
గోవిందా.
శ్రీనివాస
అందరూ చేతులు పైకెత్తి
గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ.
గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ.
నెల్లూరు జిల్లా నార్త్ రాజుపాలెంలోని శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ ప్రోతురాజుస్వామి, పోలేరమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మహాలక్ష్మి అమ్మవారు హంసవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. తొలుత అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి చలివిడి, పానకం, వడపప్పు సమర్పించారు. అనంతరం పరిమళ పుష్పాలతో అలంకరించిన హంసవాహనంపై మహాలక్ష్మి అమ్మవారిని కొలువుదీర్చారు. కీలు గుర్రాలాట, పలు రకాల దేవతామూర్తుల వేషధారణలు, మేళ తాళాలు, బాణాసంచాల మధ్య అమ్మవారి గ్రామోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. విశేష పూజల అనంతరం నిర్వహించిన ఊరేగింపు కన్నుల పండుగగా కొనసాగింది. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ చైతన్యపురిలోని సాయినగర్లో శ్రీ ప్రసన్నాంజనేయ సహిత శివాలయ దేవస్థానం ముఖద్వారాన్ని ప్రారంభించారు. విశేష పూజల అనంతరం ఊరేగింపుగా ముఖద్వారం వద్దకు చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.